హలో నమస్తే అండి. ఈరోజు నేను పొద్దున్నే మన టీ కాఫీలు మానేసి ఆ స్థానంలో మంచి హెల్దీ డ్రింక్ ఎలా తాగాలనేది చూపిస్తాను. దానికి ఏమేం కావాలో చేయాల్సిన విధానం చూద్దామండి. దానికి ఒక చిన్న బీట్రూట్, ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక నిమ్మకాయ, కొద్దిగా తేనె, మనం ఏ కంపెనీ వాడినా ఒక తేనె, రెండు స్పూన్స్ తేనె, ఒక రెండు గ్లాసులు వాటర్, ఫిల్టర్ చేసుకోవడానికి ఒక ఫిల్టర్. ఇప్పుడు నేను మిక్సీలో పట్టేస్తాను అనమాట. అది ఒకసారి దాన్ని ఎలా చేద్దామో చూద్దామండి. నిమ్మకాయ కోసి పక్కన పెట్టుకోవాలి. బీట్రూట్ క్యారెట్ చిక్కు తీసేసుకుని చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఈ పై తొక్కని పీల్ చేసేస్తున్నాను. మన ఇష్టాన్ని బట్టి ఇంకా ఇందులో ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఆనపకాయ, ఆకుకూరలు, కొత్తిమీర ఇలా ఏమైనా మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని, ఎవరెవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకి ఆ ఫ్లేవర్ మార్చడం కోసం అని. ఇంకా ఎక్స్ట్రా వెజిటబుల్స్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇందులో క్వాంటిటీ ఎక్కించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అన్నమాట, మన ఇష్టాన్ని బట్టి. ఇవి కడిగేసి పెట్టుకున్నవి ఇవి, ఇంకా అందుకని చెక్కు తీసాక కడగక్కర్లేదు. ఇలాగా క్యారెట్, టమాటా, బీట్రూట్ ఇలా తరిగేసుకున్నాం కదా. ఇవి మిక్సీ జార్, మనకి జ్యూసర్ ఉంటే జ్యూసర్లో వేసుకోవచ్చు. నేను ఈరోజు అందరికీ కుదరదు కాబట్టి మిక్సీ జార్ చూపిస్తున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి కొన్ని కొన్ని మిక్సీ వాటర్ చిమ్మేస్తూ ఉంటాయి, దాన్ని బట్టి చూసుకుని తగ్గించి వాటర్ పోసుకోండి. ఇంకా ఇందులో వాటర్ కూడా పోసేస్తాను. ఒకసారి చూద్దాం ఎలా వచ్చిందో. మనం వేసినవన్నీ కూడా ముక్కలు లేకుండా నలిగిపోయింది. ఇప్పుడు మిగిలిన నీళ్లు, ఈ నిమ్మ చెక్కలు రెండు కూడా ఇందులో పిండేస్తున్నాను. బాగా కలిసిపోతుంది అన్నమాట. ఇలా సరిపోతుంది.
ఇది ఇప్పుడు ఫిల్టర్ చేసేస్తున్నాను. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు తేనె వేసుకోవచ్చు, లేదంటే అలా డైరెక్ట్గా తాగేయచ్చు. షుగర్ అది ఉన్న వాళ్ళకి తేనె వేసుకోకూడదు అనుకుంటే కనుక అలా తాగేయచ్చు. చాలా హెల్దీ డ్రింక్. మనకి కాఫీ టీల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, కానీ దీనివల్ల అయితే ఏమీ రావు. ఇలా రోజు ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల చాలా హెల్దీగా అయితే ఉంటాం. ఇలా కావాలనుకుంటే ఒక స్పూను తేనె వేయచ్చు, వద్దనుకుంటే అవాయిడ్ చేసేయచ్చు. తేనె వేసింది బాగా కలిసేలాగా కలిపేయాలి. ఇది ఎనర్జీ డ్రింక్ అన్నమాట. మంతెన సత్యనారాయణ గారు ఇలాగా చెప్పారు. ఇది చాలా హెల్దీ, మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, చాలా హ్యాపీగా ఉంటుంది. పొద్దున్నే కాఫీ టీలు మానేసి ఇలా జ్యూస్ తాగడం వల్ల మనలో ఉన్న చెడు కొలెస్ట్రాల్, ఇంకా బీపీలు తగ్గడం, షుగర్స్ తగ్గడం, ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఇవి ఇలా తాగితే మనం హెల్దీగా ఉంటాం. ఇది హెల్దీ డ్రింక్ తయారు చేసే విధానం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, హెల్దీగా ఉంటాం. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అందరూ తాగొచ్చు. ఇది ఇలా ఫిల్టర్ చేసేసి తాగడమే. రోజు పొద్దున్నే తాగడం వల్ల చాలా ఎనర్జీగా ఉంటాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.